ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు పంచాంగ వివరాలు కనుక చూసుకుంటే, ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఉంది. ఈరోజు ముద్గర యోగం ఉంది. ఈరోజు కలహ కలహాలకి దుష్ట శకనాలకి ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు తిథి కృష్ణ పంచమి. ఈ కృష్ణ పంచమి రాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కూడా కృష్ణ పంచమి ఉంటుంది. ఈ కృష్ణ పంచమి చంద్రమాసంలో ఇరవయవ తిథి. ఈరోజుకి అధిపతి నాగదేవత. ఈరోజు నాగపూజ, ఔషధ సేవనం, శస్త్రచికిత్సలు నిర్వహించడానికి యోగప్రదంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రం రోజున స్నేహం చేయటం, కొత్త దుస్తులు ధరించటం, వివాహ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, వ్యవసాయ సంబంధమైన కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అమృతకాలం రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేసుకోవచ్చు, ఎలాంటి పనులన్నా మీరు ప్రారంభించుకోవచ్చు. ఎలాంటి పనులు ప్రారంభించినా కూడా మీకు అవన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు, పునర్దుర్ముహూర్తం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కూడా పునర్దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం అనగా అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం, ప్రయాణాలు చేయడం అనేవి ఎట్టి పరిస్థితిలో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో రాహుకాలం ఒకటిన్నర గంట సమయం ఉంటుంది. ఈ సమయంలో చేసే పనులకు ఆటంకాలు కలుగుతాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి రాహుకాలంలో కనుక మీరు కనుక పనులు ప్రారంభిస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేసి మీ పనులు ప్రారంభించడం అనేది చేస్తే కనుక సత్ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించారు. అలాగే ఈరోజు యమగండ కాలం ఉదయం పది గంట పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించాం. అందువల్ల ఈ కాలంలో ఎట్టి పరిస్థితిలో కూడా ప్రయాణాలు చేయకూడదు. అలాగే గుళిక కాలం మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో చేసే పనులు కూడా సఫలం కావు. అందువల్ల గుళిక కాలంలో చేసే ప్రతి పని కూడా ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జం రాత్రి ఏడు గంటల రెండు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు కూడా వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యకాలం అంటే పూర్తిగా విడవదగినది అని అర్థం, అశుభ సమయం అశుభ సమయం. అందువల్ల ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆ సమయంలో ఎలాంటి పని పనులు, కొత్త కార్యక్రమాలు, కొత్త పనులు చేయకూడదు చేయకూడదు చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈరోజు ప్రేక్షకులంతా కూడా ఈరోజు శుభ సమయంలో గుర్తించుకుని మీ యొక్క పనుల్ని మీరు చేసుకోవచ్చు. మీ పనులు చేసుకునే ముందు ఖచ్చితంగా దైవారాధన, మీ ఇష్ట దైవారాధన చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తే చాలా వరకు కార్యక్రమాల్లో సత్ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.